బోన్ మ్యారో అనేది క్యాన్సర్కు ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు కదా, ఇవన్నీ జరుగుతున్నాయి కదా ప్రజెంట్.
హుహు. అవును.
cancer అనగానే టక్కన రక్తం చూపిస్తారు. ప్రేమనగర్ సినిమాల్లో సినిమాల్లో కూడా ఆ సీన్లు చూపిస్తుంటారు.
<laughs> అది మోర్ డ్రమాటిక్ అండి. డ్రమాటిక్ అది. అందరు రక్తం రావాలని లేదు.
రక్తం కక్కితే కనిపిస్తుంది, రక్తం వచ్చినట్టు వాడు cancer వచ్చిందని ఎగ్జాంపుల్ లాగా చెబుతుంటారు.
ఆహ్, cancer వచ్చిందని. Exactly. ఎగ్జాక్ట్లీ.
సో మీ హెమటాలజీలో cancer పాత్ర కూడా ఉంది కదా, cancer is linked కదా,
Definitely. Cancer linked. ఇప్పుడు there is about twenty five percent overlap between hematology and oncology. అందుకే ఈ రెండు ఫెలోషిప్స్ కూడా కలిపి పెడతారనమాట త్రీ ఇయర్స్.
అదే ట్విన్స్ లాగా.
సో ట్విన్స్ లాగా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిమటాలజీలో లుకీమియాస్, లింఫోమాస్ ఇవన్నీ కూడా క్యాన్సర్స్ కిందకు వస్తాయి. అలాగే cancer ట్రీట్మెంట్ చేసినప్పుడు బ్లడ్ కౌంట్స్ అన్ని పడిపోతాయి కీమోథెరపీ ఇచ్చినప్పుడు కానీ వేరే ట్రీట్మెంట్స్తో. సో అలా లింక్డ్ అనమాట. ఆంకాలజీలో హిమటాలజీ చూస్తాం, హిమటాలజీలో ఆంకాలజీ చూస్తాం. సో అలా ఒక twenty five thirty percent overlap ఉంటుంది. అందుకే రెండు కలిపి పెట్టారనమాట, ట్విన్ స్పెషాలిటీస్.
సో ఆంకాలజీ కూడా మీ సబ్జెక్టు. ఆంకాలజీ అంటే cancer.
అవును.
సో ఇప్పుడు cancer మీరు అన్నారు, cancer మామూలుగా cancer కారకాలు
cancer కారకాలు చాలా ఉన్నాయండి. లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఉన్నాయి, జెనెటిక్ ఉన్నాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. చెప్పుకోవాలంటే మెయిన్గా స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి, ఒబీసిటీ ఒకటి, తర్వాత ఇంకా లైఫ్ స్టైల్ రిలేటెడ్ నేను చెప్పిన విధంగా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఎక్కువ ఫైబర్ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ కూడా. Alcohol definitely it can it's one of the reasons. For example ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటాము, తర్వాత ఈసోఫేజియల్ క్యాన్సర్స్ అంటాము, బ్రెస్ట్ కూడా ఆల్కహాల్తో రిలేషన్ అనమాట.
బ్రెస్ట్ cancers.
తర్వాత ఈ ఈ క్యాన్సర్స్ అన్ని రావడానికి ఇవన్నీ కారణాలు. వైరసెస్ అన్న విధంగా ఇప్పుడు హెచ్పివి వైరస్ అని ఉంది. Ninety five percent of cervical cancer cases are due to H P V, human papilloma virus.
ఓహో,
Hepatitis B వైరస్తో cancers వస్తాయి, హెచ్ఐవితో క్యాన్సర్స్ వస్తాయి, తర్వాత హెచ్టిఎల్వి వైరస్ అనేది ఉంది, దాంతో వస్తాయి. హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియా ఉంది, దాంతో వస్తాయి. Campylobacter jejuni. So lot of you know viruses and bacteria, Epstein Barr virus అని అంటాం, ఇవన్నిటితో కూడా క్యాన్సర్స్ వస్తాయి. So there are multiple reasons why people get cancers. Environmental factors, people who are exposed to asbestos, pollution, you know ఇవన్నీ కూడా cancer రావడానికి కారణాలు.
ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ వరకు cancer పేషెంట్ అనేవాళ్ళు very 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 rare.
అవును.
ఇప్పుడు మామూలు హాస్పిటల్లా cancer హాస్పిటల్ పెరుగుతున్న జనం వేల మంది వచ్చేస్తున్నారు. ఇండియా ఇండియా గురించి చెబుతున్నాను నేను. ఎందుకు అంతగా పెరుగుతుంది cancer?
అంటే ఇంతకుముందు డయాగ్నాస్టిక్ మెథడ్స్ లేవు. ఎవరైనా చనిపోతే ఎందుకు చనిపోయారో తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇవన్నీ స్కాన్స్ వచ్చాయి, తర్వాత ఈ స్క్రీనింగ్ మెథడ్స్ వచ్చాయి, దీంతో పాటు మనం ఎక్కువ డిటెక్ట్ చేస్తున్నాం. అలాగే cancer రేట్ కూడా పెరిగింది because of the pollution అనుకోండి, మన లైఫ్ స్టైల్ అనుకోండి, ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఈ షుగరీ డ్రింక్స్ తాగడం, ఎస్పెషలీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది థమ్స్అప్ లేకపోతే ఇలాంటి sugary drinks, carbonated sugary drinks, ఇవన్నీ కూడా You know హెల్త్కి బ్యాడ్ అనమాట. సో అవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ not only we're detecting more, but there is also increased incidence due to lifestyle changes.
So cancer రకరకాల cancer, రకరకాల ఆర్గాన్స్ cancer వస్తుంది కదా. One two three four order చెప్పాలంటే ఫ- ఎలా చెప్తారు sir?
The most common cancer in U S is skin cancer, but that can be a non invasive cancer too. But అలా కాకుండా ఇన్వేజివ్ క్యాన్సర్స్లో lung cancer is number one. It's Anywhere.
India or anywhere?
Lung cancer is the number one killer, cancer killer అనమాట. దాని తర్వాత వచ్చేసి కోలన్ కానీ బ్రెస్ట్ కానీ ఇవన్నీ వస్తాయి దాని తర్వాత. బట్ ప్రాస్టేట్ కూడా ఉంది. బట్ ప్రాస్టేట్ కామన్ అయినా కానీ lot of people don't die from prostate because prostate is not very aggressive. It can be, but generally speaking it's not. Even with bone metastasis, people live for years with prostate. But lung cancer అలా కాదు. Even though the survival is increasing, uh, there is improvement with a lot of research and newer therapies like targeted therapies, immunotherapies, but still lung cancer is the most common cause of cancer death.